అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో శ్రీ గాయత్రీదేవి యొక్క ప్రార్థనా శ్లోకము, అలాగే ఆ శ్లోకం యొక్క భావం కూడా తెలుసుకుందాము. ముక్త విద్రుమ హేమనీల ధవలఛాయైర్ముఖైః త్రీక్షణైః యుక్తాం ఇందు నిబద్ధరత్నమకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదా భయాంకుశకపాశుభ్రం కపాలం గదాం శంఖం చక్రం అరవింద యుగలం హస్తైర్వహంతీం భజే. గాయత్రీదేవి సకల వేద స్వరూపిణి. తల్లి ఐదు ముఖములతో ప్రకాశిస్తూ ఉంటుంది. అవి ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలలో ప్రకాశిస్తూ ఉంటాయి. చేతులలో శంఖ, చక్ర, గద, అంకుశాదులు ధరించి దర్శనమిస్తుంది. పురాణాల ప్రకారం ఆమె ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయంలో విష్ణువు, శిఖపై రుద్రుడు ఉంటారని తెలుస్తోంది.